Chandrababu Naidu గారి శంఖారావం సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ మూలాన వెల్దుర్తి మండలంలో, వెల్దుర్తి టౌన్లో తిరగడం జరుగుతుంది.
ఎనుకోండి అనగా పూర్తిగా ఎనుకోండి అని ఎనుకోండి ఇంకా.
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్పందన బాగుంది. ఈ వచ్చే స్కీమ్లన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందుతాయి. ఎవరికి ఇక్కడ పార్టీ భేదాలు అవన్నీ ఏం లేకుండా అందరికీ కూడా దొరుకుతాయని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నాము. మరి మీరే చూస్తున్నారు, స్పందన బ్రహ్మాండంగా ఉంది. రాబోయే ఎలక్షన్లో పత్తికొండలో తెలుగుదేశం జెండా ఎగురుతుంది. అదే కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి జనాభా కూడా తాగునీరు ప్లస్ ఊర్లలో ఉన్న వాళ్ళకి సాగునీరు అన్ని కూడా అందిస్తారని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. మరి జనసేన సపోర్టు, బీజేపీ సపోర్ట్తో పాటు మేమైతే తిరుగుతున్నామో చాలా భారీ రెస్పాన్స్ ఇక్కడ కనబడుతుంది. ఈసారి వెల్దుర్తి మండలంలో మంచి మెజారిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందరూ కూడా, మీరందరూ చూసేటోళ్ళందరూ కూడా మీరు దయచేసి సపోర్ట్ చేసి రాబోయే ఎలక్షన్లో కంపల్సరీ రెండు ఓట్లు కూడా ఎంపీ అండ్ ఎమ్మెల్యే దయచేసి తెలుగుదేశానికి వేసి సహాయం చేయండి. Thank you very much.